మాది బోధను, నా పేరు మోహిని. నేను సంవత్సరం నుంచి గుడాకేశ చేస్తున్నా. ఈ ఇన్నర్ లైట్ ప్రోగ్రామ్కి వచ్చేటప్పుడు నేను ప్రతిరోజు కూడా అన్నం తిన్నాక నిద్ర అయితే పోను, కానీ గుడాకేశాకి వచ్చినాక కంపల్సరీ ఒక 10-15 నిమిషాలు పడుకొని అటు ఇటు డొల్లుతాను. నైట్ అయినా సరే తిన్నాకేమన్నా కాసేపు అటు ఇటు డొల్లందే నేను కూర్చోలేను. కూర్చుంటే నాకు గ్యాస్ వచ్చినంత అంతా ఏదో పొట్టంతా ఇబ్బందిగా ఉంటుంది. అయినా అలాంటి పరిస్థితులు ఇప్పుడు నేను 4 రోజులు కూర్చోగలుగుతానా? అయినా ఒక గురువు ఉన్నాడు, ఆ ఎనర్జీ సిస్టమ్ నేను ఎలా అయినా కూర్చుంటా అని వచ్చాను. అదే ఇదితో కూర్చున్నాను, అదే ఇదితో నేను బ్రహ్మానంద స్థితిని పొందాను. అయినా ఇంక నీ కళ్ళకి గంతలు కట్టుకున్నా కానీ నాకు నైట్ అయితే నీ కళ్ళు గంతలు తీసేసానా ఏంటి అనిపించింది. అంత లైటు కనపడుతూనే ఉంది. సరే అని చేయబెట్టుకొని చూస్తే కళ్ళు కూడా మూసుకునే ఉన్నా, మాస్క్ కూడా కట్టుకునే ఉన్నా, అయినా కానీ నాకు ఇక్కడి నుంచి అంత లైట్ ఇట్లా వస్తా ఉంది. ఇదే ఇన్నర్ లైటు మహత్యము. అట్లానే నవరాత్రికి జరగబోయే గుడాకేశ కూడా 1000 మందితో జరగబోయే గుడాకేశ కూడా welcome.